ఘంటసాల గీతాగానం వివిధ సంప్రదాయ రాగాల్లో జరిగింది. కర్ణాటక హిందుస్థానీ సంప్రదాయములకు చెందిన ఆయా రాగాలు కర్ణాటక సంప్రదాయ రాగాల్లోని గాంభీర్యాన్ని, హిందుస్థానీ రాగాల్లోని లాలిత్యాన్ని సంతరించి శ్రీ ఘంటసాల తనదైన బాణీలో గానం చేశారు. రాగతాళములు గ్రహించి ఆనందించడం సంగీత రసజ్ఞతలో ఒక భాగము. శ్రీ ఘంటసాల గానం చేసిన గీతాగానంలో ఆయా రాగాలను జిజ్ఞాసులకు పరిచయం చెయ్యడమే నా ఈ ప్రయత్నానికి పరమార్థం. ఘంటసాల గానం చేసిన గీతాగానంలోను ఉపయోగించిన రాగాలను అనుసరించి ఆయన గానం చేసిన వివిధ గీతాలను కూడా దీనిలో పొందుపరచడం జరిగింది. అయితే ఆయా రాగాలు రసభావములకు అనుగుణ్యంగా అన్యస్వర ప్రయోగాలతో ఇతర రాగముల తాలూకా ఛాయాస్వరములతో కూడా అది పరిగ్రహించడం జరిగింది. రసజ్ఞులు ఈ విషయాన్ని గ్రహించగలరని నమ్ముతున్నాను.
జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి, నత్వం శోచితుమర్హసి.
సారే గా మా ప ద ని సా సా ని ద ప మ గ రే సా. కర్ణాటక సంప్రదాయంలో ఇది హనుమత్తోడి. వీటిని ఆరోహణంలో అవరోహణంలో సంపూర్ణంగా అనకుండా సారే గా ప ద సా నీ ద మ గ రే సా ఇలా అంటే బిలాస్ ఖాన్ తోడి అనే పేరుతోటి సుప్రసిద్ధంగా హిందుస్థానీ సంగీతంలో ఉంది. ఈ శ్లోకాన్ని మన గురించి చెప్పుకున్నప్పుడు ఇది బిలాస్ ఖాన్ తోడి కింద మనం చెప్పుకోవాలి. ఇక ఈ రాగం గురించి ఓ చిన్న ఇతిహాసం ఏమిటంటే, సుప్రసిద్ధ సంగీత చక్రవర్తిగా అనిపించుకునేటువంటి తాన్సేన చనిపోయినప్పుడు ఆయన కుమారుడు బిలాస్ ఖాన్ ఈ రాగంతో ఆయన శోకించాడట. అంటే అంత కరుణ రస ప్రధానమైనది ఈ రాగం అని మనం భావించవచ్చు. ఈ సందర్భాన్ని అనుసరించి ఘంటసాల గారు ఈ రాగం ఉపయోగించడం ఎంతో ఉచితంగా కనిపిస్తున్నది.
హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసి మహీం. తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః, యుద్ధాయ కృత నిశ్చయః.
ఈ 8వ శ్లోకంలో స్వరాలు మనం వినగానే సారే మా ప దాస సాదా ప మారే సా, ఇవి మన ఈ స్వరాలు మనకి వినిపిస్తాయి. ఈ శ్లోకం దుర్గా అనేటటువంటి రాగంలో ఉందని చెప్పవచ్చు. దుర్గా అన్న రాగం హిందుస్థానీ సంప్రదాయానికి చెందినది. కర్ణాటక సంప్రదాయంలో శుద్ధ సావేరి అంటారు దీన్ని. అయితే కర్ణాటక సంప్రదాయంలో కూడా అనేక సంప్రదాయాలు ఉన్నాయి. దీక్షితర సంప్రదాయం, త్యాగరాజ సంప్రదాయం, అలాగే గురుకులాల్లో కూడా కొన్ని వాళ్ళ ఆయా సంప్రదాయాలు, కుటుంబ సంప్రదాయాలు ఇలాంటివి కూడా హిందుస్థానీ ఘరానా అన్నట్టుగా ఈ సంప్రదాయాలు కూడా కర్ణాటక సంగీతంలో కూడా ఉన్నాయి. దీని ప్రకారం చూసినప్పుడు ఈ రాగం దీక్షితర సంప్రదాయంలో దేవక్రియ అంటారు వాళ్ళు. దీక్షితర కీర్తనకు శ్రీ గురుగుహత్ అనే కీర్తనలో భూదేవక్రియామోద అన్నాడు ఆయన. అంటే ఈ రాగ స్వరాలు దానిలో కనిపిస్తాయి మనకి. అలాగే శుద్ధ సావేరి అన్న పేరుతో త్యాగయ్య గారి కీర్తన దారి నీదేలుసు కుంటి, ఇది శుద్ధ సావేరి అంటారు. ఇప్పుడు ఘంటసాల గారు పాడినటువంటి ఈ శ్లోకం ఉంది, ఇది శుద్ధ సావేరి అని చెప్పినా దాన్ని దుర్గా అని చెప్పినా చెప్పవచ్చు. అయితే దుర్గా అన్నదానికి ఉండేటటువంటి పాడేటువంటి విధానం ఉంది, అంటే లలితంగా అనగలగడం, ఇవన్నీ కూడా హిందుస్థానీ నుడికారానికి దగ్గరగా ఉంటాయి కాబట్టి దీన్ని దుర్గా అని మనం వ్యవహరించవచ్చు.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మా తే సంగోస్త్వ కర్మణి.
ఈ శ్లోకం కూడా దుర్గారాగంలోనే వినిపిస్తుంది. అయితే గడచిన శ్లోకంలో వినిపించినటువంటి ఆ దుర్గా స్వరములు ఉన్నాయి. ఈ శ్లోకంలో కొంత కర్ణాటక యాక్సెంట్తో కొన్ని కొన్ని సంగతులు మనకు వినిపిస్తాయి. అందుచేత దీనికి మన శుద్ధ సావేరిని చెప్పుకున్నా కూడా ఉచితంగానే ఉంటుంది.
నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. తెలియరాని రాగమేదో తీగ సాగెనెందుకో, తీగ సాగెనెందుకో. నాలో నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. పూచిన ప్రతి తరువొక వధువు, పువ్వు పువ్వున పొంగెను మధువు. ఇన్నాళ్ళీ శోభలన్నీ ఎచట దాగెనో, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. తెలినురుగులే నవ్వులు కాగా సెలయేరులు కులుకుచురాగా, కనిపించని వీణలేవో కదలి మ్రోగెనే. నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో.
పసిడియంచు పైట జారా పసిడియంచు పైట జార పయనించే మేఘబాల అరుణ కాంతి సోకగాని పరవశించెనే నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో నిదురలేచెనెందుకో.
భగవద్గీత మహాభారతము యొక్క సమగ్ర సారాంశము.